బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృషభ రాశి వారికి మార్చి 15 తర్వాత 7 సంవత్సరాల వరకు కూడా జరగబోయేది రాసి పెట్టుకోండి, తప్పక జరిగి తీరుతుంది. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. అయితే మార్చి 15 తర్వాత నుండి కూడా రాబోయే 7 సంవత్సరాలు మీకు ఏ విధంగా ఉండబోతుందో బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ముందే చెప్పడం జరిగింది. అయితే బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినటువంటి ప్రతి అంశం కూడా అక్షర సత్యంగా ఎక్కడో చోట నిజమవడం మనం వింటూ లేదా చూస్తూ వస్తున్నాం. అటువంటి బ్రహ్మంగారు తమ యొక్క కాలజ్ఞానంలో వృషభ రాశి వారి గురించి అయితే కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పారు. రాబోయే 7 సంవత్సరాల్లో మీకు జరగబోయేటువంటి అద్భుతాలు, అలానే ఏమైనా ప్రమాదాలు, నష్టాలు ఉన్నట్లయితే ముందుగానే తెలుసుకొని వాటి నుండి జాగ్రత్త పడినట్లయితే వృషభ రాశి వారికి అన్ని విధాలా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారికి ఈ సమయంలో నరదిష్టి, నరఘోష అనేది కూడా కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి మీరు చిన్న చిన్న పరిహారాలు అయితే పాటించవలసి ఉంటుంది. ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే మీకు ఎంతటి నరదిష్టి అయినా మీ దగ్గరికి కూడా రాదు. ఆ పరిహారాలు ఏంటో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార విషయాల్లో బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి ఉంటుంది. నూతనంగా వ్యాపారం ప్రారంభించడానికి కానీ లేదా ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని వృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు చాలా చక్కగా కలిసి వస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే వృషభ రాశి వారు ఎంతో కాలంగా వ్యాపార పరంగా ఇతర వ్యక్తులతో కానీ లేదా ఇతర సంస్థలతో ఒప్పందాలు చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ సమయంలో అటువంటి ఒప్పందాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అయితే అవతలి వ్యక్తులు మీ యొక్క డబ్బు, హోదాని చూసి కాకుండా మీ యొక్క కష్టపడే తత్వం, అలానే మీరు మాటకిచ్చే విలువ ఏదైతే ఉందో దాని ఆధారంగా ఒప్పందాలు చేసుకుంటారు. ఈ రాశి వారిలో నెమ్మదితనం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రతి దానికి కూడా తొందరపడిపోవడం కానీ ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవడం అస్సలు నచ్చదు. అలానే బంధాలకి, బంధుత్వాలకి చాలా విశ్వాసంగా ఉంటారని చెప్పుకోవచ్చు.
ఎవరైనా కానీ తనను నమ్మినట్లయితే చివరి వరకు కూడా నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికైతే ప్రయత్నిస్తారు. అలానే విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళల విషయంలో కూడా వీరికి అధిక మక్కువ అనేది ఉంటుంది. కళారంగంలో కూడా మంచి ప్రావీణ్యం అయితే సంపాదించుకుంటారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ సమయంలో రాసేటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత అయితే సాధిస్తారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరంగా మీరు అశ్రద్ధ చేసినట్లయితే ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మాస చివరిలో ఈ సమయంలో ఖచ్చితంగా ఆరోగ్యపరంగా అయితే సమస్యలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. శరీర ఉష్ణోగ్రతలు పెరగడం కానీ, తలనొప్పి, లేకపోతే తరచూ ఒళ్ళు నొప్పులు ఇటువంటి సమస్యలు అయితే ఉంటాయి. చిన్న సమస్యలని మీరు అశ్రద్ధ చేస్తారు కానీ ఇవి తీవ్రమైన సమస్యలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే మీరు డాక్టర్ను సంప్రదించుకోవడం మంచిది. ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ఉద్యోగ పరంగా మీకు అభివృద్ధి ఎక్కువగా ఉండటం వల్ల తోటి ఉద్యోగస్తులే కొంతమంది మీకు శత్రువులుగా మారే అవకాశం కనిపిస్తుంది. అంటే మీరు కష్టంతో ఉద్యోగ ప్రదేశంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్లు సంపాదించుకున్నా కూడా వారివి మీకు వచ్చేసాయని, మీరు ఏవో కుట్రలు చేసి సంపాదించుకున్నారని మీ మీద అనవసరమైన కక్షను అనేది పెంచుకుంటూ వస్తారు. అలానే ఉద్యోగ విషయాల్లో మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి కూడా ప్రయత్నిస్తారు. కాబట్టి ఉద్యోగ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే వృషభ రాశి వారు ఆలోచించి ప్రతి ఒక్కరిని కూడా గమనిస్తూ వెళ్ళవలసి ఉంటుంది. పై స్థాయి అధికారులతో మాత్రం మంచి పేరు ప్రఖ్యాతులు అయితే సంపాదించుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా ఈ సమయంలో అభివృద్ధి అనేది అధికంగా కనిపిస్తుంది. దేంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా చాలా వరకు కూడా కలిసి రాబోతుంది. అలానే ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. బెట్టింగ్లు మొదలైన వాటిలో కూడా మీరు ఎక్కువగానే డబ్బు అయితే సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టేవారికి కూడా చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉన్నాయి. అయితే ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా మీకు జీవిత భాగస్వామి నుండి కానీ తల్లిదండ్రుల నుండి కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. తోబుట్టు నుండి చిన్న చిన్న వాటికి కూడా గొడవ పెట్టేయడం, ఆస్తి విషయాల్లో కానీ లేదా కుటుంబంలో పనుల విషయాల్లో కానీ వంతులు వేయడం, ప్రతి దానికి కూడా మీ మీద ఆధారపడిపోవడం, లేదా ఏదైనా చిన్న పని మీరు కుదరదని చెప్పినట్లయితే మాకేమీ చేయట్లేదని ఈ విధంగా తోబుట్టువుల నుండి కొంచెం అసహనం అయితే వ్యక్తమవుతుందని చెప్పుకోవచ్చు. మీరు కూడా కోపంతో కాకుండా శాంతంగా వ్యవహరించుకోండి. సహజంగానే రాశివారు చాలా ఓర్పుగా ఉంటారు. కానీ ఇతరులు ఇంకా వీరి యొక్క సహనాన్ని పరీక్షించే విధంగా అయితే వీళ్ళు బాధపడతారని చెప్పుకోవచ్చు.
అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఖచ్చితంగా ఆకస్మిక ధనలాభాలు, వంశపారంపర్య ఆస్తులకు సంబంధించి శుభవార్తలు వింటారు. రాజకీయ పరంగా మాత్రం మీరు గీసింది గీత కింద ఉంటుంది. అందరూ కూడా మీ మాటను గౌరవిస్తారు. ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని పెంచుకుంటారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ చాలా చక్కగా నిర్ణయాలు తీసుకుంటారు. సినీ పరిశ్రమల్లో, కళారంగ విషయాల్లో మాత్రం మీకు కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అవకాశాలు వస్తాయి కానీ మీకు నచ్చిన విధంగా లేకపోవడం లేదా మీకు అంతగా గుర్తింపు అనేవి తీసుకురాకపోవడం వల్ల కొంచెం కెరియర్ విషయంలో మాత్రం కళాకారులు ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ సమయంలో నూతనంగా ఎవరైతే ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తున్నారో నిరుద్యోగస్తులు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. చిన్న అవకాశం అని తక్కువ జీతం అని వదులుకున్నట్లయితే తర్వాత మీరే బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. వృషభ రాశికి సంబంధించి ఈ సమయంలో ఒక పని అయితే మీరు చేయవలసి ఉంటుంది. నరదృష్టి, నరఘోష అనేది మీ మీద విపరీతంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు కొన్ని పనులు అయితే చెయ్యండి. ఎవరైతే వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వ్యాపార ప్రదేశంలో శ్వేత ఆంజనేయ స్వామి పటాన్ని పెట్టుకోవడం, అలానే స్ఫటికను పెట్టుకోవడం మంచిది. అలానే ఇంటికి కూడా నరదిష్టి, నరఘోష సంబంధిత యంత్రాలు అయితే మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా నరదిష్టి పోవడానికి శనివారం స్నానం చేసే నీటిలో కల్లుప్పును వేసుకొని కనుక స్నానం చేసినట్లయితే మీ చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందని చెప్పుకోవచ్చు. నవగ్రహ ఆరాధన, దత్తాత్రేయుని ఆరాధన మీకు మరింత బలాన్ని అయితే చేకూర్చడంలో సహాయపడుతుంది. ఈ రాశి వారికి మంగళవారం అలానే బుధవారం బాగా కలిసి వచ్చే రోజులు. శుక్రగ్రహ అనుకూలత వల్ల శుక్రవారం కూడా బాగా కలిసి వస్తుంది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.